SK news Telugu ఛానల్కు స్వాగతం.
జనవాసాలలోకి చొరబడుతున్న ఎలుగుబంట్లు భయాందోళనలో ప్రజలు. కళ్యాణదుర్గం పట్టణ శివారు ప్రాంతంలో సోమవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో దొడగట్ట రోడ్డు మార్కెట్ యార్డ్ ఎదురుగా రాఘవేంద్ర బిస్కెట్ ఏజెన్సీ గోడౌన్లోకి ఎలుగుబంటి చొరబడి బాత్రూం డోర్ పగలగొట్టి బిస్కెట్ సంచులను చింపేసి తిన్నట్లుగా సీసీ కెమెరాలో రికార్డు అయినట్లు గుర్తించారు. పూర్ణానందస్వామి ఆశ్రమం, మంగళ కాలనీ పరిసర ప్రాంతాల్లో చీకటి పడగానే అనునిత్యం ఎలుగుబంట్లు సంచరిస్తున్నాయంటూ నివాస ప్రజలు భయాందోళనలతో అటవీశాఖ అధికారులకు తెలిపారు. అధికారులు చొరవ తీసుకుని ఎలుగుబంట్ల నుంచి రక్షించాలంటూ కోరుతున్నారు.
లోపల బాయా.
ఇప్పుడు బాగా అట్లా ఉన్నా వాకి.
బయటకు వచ్చేది అప్పుడే. కళ్ళు చూడు మించుతాయి దానివి.
సింతిన పిల్లలు కంట్లో ఎర్రగా
వచ్చా.
వచ్చాడు. కొనుక్కున్నదంతా ఉండదు. ఏడు చేస్తాడు, ఇక ఏడు చేరుకొని తింటా చూడు. మెటికలతో కొంచెం నిలబడింది. కానీ చాలా సేపు ఉందా ఇక్కడే? చాలా సేపు ఉన్నా చూడు.